నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల ఒక కేసు విషయమై ఒక మహిళనైతే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆ యొక్క మహిళను అరెస్టు చేసిన తర్వాత పోలీసులు ఆమెను విచారించారని చెప్పేసి, విచారించే సమయంలో ఆమె పైన దాడి చేశారు, ఆమెను తిట్టారు, ఆమెను కొట్టారని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్పందించడం జరిగింది. అలాగే మేము కువైట్లో ఒక మహిళను దర్యాప్తు చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క మహిళ పైన దాడి చేసి కొట్టినట్లు వస్తూ ఉన్న ఆరోపణలను మీడియా మరియు సోషల్ మీడియా ద్వారా ప్రసారం చేయబడ్డాయని చెప్పేసి, అటువంటి వాటిని మేము ఖండిస్తూ ఉన్నామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. విచారణ సమయంలో అనుసరించే అన్ని విధానాలు, వర్తించే చట్టాలు మరియు నిబంధనలు అనుగుణంగా ఉన్నాయని చెప్పేసి, మానవ హక్కులను గౌరవించడం మరియు వ్యక్తుల యొక్క గౌరవాన్ని పరిరక్షించడంలో పూర్తి శ్రద్ధ వహించాలని చెప్పి మేము నిర్ధారిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. మంత్రిత్వ శాఖ తన యొక్క ఖచ్చితత్వాన్ని నిర్ధారించడం మరియు అలాగే ప్రజల అభిప్రాయాన్ని కదిలించే లక్ష్యంతో చాలా మంది పుకార్లను వ్యాప్తి చేస్తూ ఉన్నారని చెప్పేసి, మేము విచారణ సమయంలో ఏ మహిళపైన దాడి చేయలేదు, అలాగే ఆమెను మేము విచారించేటప్పుడు చట్టాలకు అనుగుణంగానే ఆమెను విచారించామని చెప్పేసి, ఆమె పైన దాడి చేసి కొట్టినట్లు వస్తూ ఉన్న వార్తలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఖండించింది. పోలీసులు ఎటువంటి తప్పు చేయలేదని చెప్పి ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.